యేసయ్య దగ్గరికి రావటానికి ఎవరు ఆహ్వానితులేటండి? అందరూ ఆహ్వానితులే. కులము లేదు, మతము లేదు, భాష లేదు, ప్రాంతము లేదు. ఆయన దగ్గరకు వచ్చి వారిని ఆయన ఏమాత్రమును కూడా తోసివేసేవాడు కాదు. ఆనాడు ముగ్గురు జ్ఞానులు యేసు క్రీస్తు ప్రభు యొక్క జన్మస్థానం ఎక్కడ ఉందని వెతుక్కుంటూ వెళతా ఉన్నప్పుడు వారికి నక్షత్రము దారి చూపించిందట. ఏం చూపించిందండి? నక్షత్రము దారి చూపించింది. మరి యేసు క్రీస్తుని గురించి, ఆయన యొక్క జన్మస్థానమును గురించి ఆ యొక్క నక్షత్రము వారికి దారి చూపిస్తే, ఈ యేసు క్రీస్తు అనేటువంటి ప్రభు అయిన లోకరక్షకుడు మనకి దారి దేనికి చూపిస్తున్నాడు అంటే మోక్ష మార్గమునకు ఆయన దారి చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. ఆయన ఏమన్నాడంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. మరి అనేక మంది ఈ మార్గములో నడవలేక, ఈ మార్గం ఎలాంటిదంటే ఇరుకు మార్గం. కొంచెము ఈ మార్గంలో నడవాలి అంటే కొంచెం ఇరుకుగా ఉంటుందట. కనుక అనేక మంది ఏ మార్గాన్ని కోరుకుంటున్నారంటే విశాలమైన మార్గాన్ని కోరుకుంటున్నారు. ఆ మార్గము ఎక్కడికి దారితీస్తుందంటే నరకానికి దారితీస్తుంది. ఈవేళ నువ్వు ఎంత ధనవంతుడవైనా, ఎంత స్థితిమంతుడవైనా, ఎంత ఆస్తిపరుడవైనా, ఎంత అందమున్నా, ఎంత చందమున్నా, ఎంత భోగభాగ్యాలున్నా, నీ వెనకాల ఎంత కుటుంబం ఉన్నా సరే, ఒక రోజు ఈ లోకంలో నీ యొక్క తుది శ్వాసను నువ్వు విడిచి ఏం చేయాలి? వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి పోతుంది అన్నది ఒక ప్రశ్నగా మనము తీసుకోవాలి. అలాగ తీసుకుంటే మన ఆత్మ మనము చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళుతుంది అంటే పరలోకమునకి వెళుతుందా, నరలోకానికి వెళుతుందా అని ఆలోచిస్తే, ప్రభువు నందున్న వారు ఎక్కడికి వెళ్తారటండి?
గోడి
పరలోకానికి, నిత్య జీవానికి వెళతారు.
గోడి.
ఎవరైతే క్రీస్తు లేకుండా చనిపోతున్నారో వారు ఎక్కడికి పోతారంటే ఎక్కడికి పోతారండి? నిత్య నరకమునకు.